ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి. పెళ్ళయిందా మీకు?
అవును మేడం. అవును మేడం, అయింది.
పిల్లలు ఉన్నారా?
లేదు మేడం.
లేదు.
లేదు.
పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
3 ఇయర్స్ అవుతుంది మేడం.
3 ఇయర్స్ అవుతుంది. లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ చేసుకున్నాం మేడం.
లవ్ మ్యారేజే. మీరేంటి వర్కింగా లేకపోతే హౌస్ వైఫా?
వర్కింగ్ చేస్తాం మేడం.
వర్కింగా. ఓకే ఓకే. సమస్య ఏంటో చెప్పండి.
మేము మామూలుగా ఈవెంట్స్ చేసేవాళ్ళం మేడం.
ఈవెంట్స్ అంటే
డ్యాన్స్ ఈవెంట్స్, డ్యాన్స్ మామూలుగా క్యాటరింగ్స్ అవి.
ఓకే, కంప్లీట్ కల్చరల్ ప్రోగ్రామ్స్ కి సంబంధించి అండ్ అలాగే ఫుడ్ సెక్షన్ కూడానా?
బ్యాక్గ్రౌండ్ డాన్సర్స్‌ని అందరిని పంపించేవాడిని.
ఓహో, ఓకే ఓకే.
ఓకే.
ఈవెంట్ ఆర్గనైజర్స్ అయితే మీరు.
అలాగే వెళ్ళేవాళ్ళం ఫస్ట్లో. ఫస్ట్లో అలాగే వెళ్తే వాళ్ళ చేతుల కింద ఏంది చేసేది, మనమే సొంతంగా పెట్టుకుందామని మేము సొంతంగా పెట్టుకున్నాం.
ఈయన ఎవరమ్మా?
మా ఆయన మేడం.
మీ హస్బెండ్. ఓకే. మీరిద్దరు కలిపి ఈవెంట్ ఆర్గనైజేషన్ ఒకటి పెట్టుకున్నారా?
ఈవెంట్ పెట్టాం మేడం.
ఓకే.
ఆహా, మీరు డాన్సరా?
అవును మేడం.
నేను కూడా డాన్సర్ మేడం.
మీరు ఫుడ్ సెక్షన్, మీరు కూడా డాన్సర్. ఓకే.
సరే అని ఇద్దరం కలిసి చేసుకుందామని ఈవెంట్ స్టార్ట్ చేసినాం మేడం. అంటే రీసెంట్గా వీళ్ళు పరిచయం అయ్యారు మేడం, శ్వేత వాళ్ళు.
ఓకే. ఎవరు? శ్వేత అండ్ అలాగే గణేష్.
వాళ్ళు పరిచయం అయ్యారు. మేము కూడా మీ దాంట్లో చేస్తామని అడిగితే, సరే మేము ఒకప్పుడు మేము కూడా అట్లనే పోయినాం కదా సరే అని చెప్పి జాయిన్ చేసుకున్నాం వాళ్ళని.
ఓకే.
జాయిన్ చేసుకొని బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా అమ్మాయిని పంపించి అతన్ని ఉంటే వీళ్ళిద్దరు చూసుకుంటారని చెప్పి వీళ్ళిద్దరు జాయిన్ చేసారు. తర్వాత నుంచి ఇక మామూలుగా నన్ను మాత్రం ఇక్కడనే ఉండు, నువ్వు మామూలుగా క్యాంటీన్ ఈవెంట్స్ చూసుకో, ఆ అమ్మాయి డాన్స్ ఈవెంట్స్కి బ్యాక్గ్రౌండ్ డాన్సర్కి పంపిద్దాము, నువ్వు పర్లేదు చేయకున్నా పర్లేదు, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి అన్నాడు మేడం నాకు మా ఆయన.
ఎవరు మీ ఆయన?
ఎందుకు అట్లా అంటున్నాడని నాకు కొంచెం డౌట్ అనిపించింది మేడం. డౌట్ అనిపించి నేను ఫోన్ చూసేసరికల్లా ఇద్దరు చాటింగ్ చేసుకుంటుర్రు.
ఎవరు? కార్తిక్, శ్వేతనా?
అవును మేడం. నువ్వు నేను బతుకున్నన్ని రోజులు, నేను ఈవెంట్స్ చేసినన్ని రోజులు నిన్నే పంపిస్తా, నా భార్యని ఇంట్లో నుంచి అయినా సరే కానీ నిన్ను మాత్రం నేను నిన్ను డాన్సర్ని చేస్తా, నిన్ను పంపిస్తానని ఆమెని వాళ్ళు పార్టీ వాళ్ళు వద్దన్నాను కానీ ఆమెనే పంపిస్తున్నాడు మేడం.
మీ అబ్బాయి చెప్పి బాగా ఎంకరేజ్ చేసి పర్ఫార్మెన్స్ లాగా పంపిస్తున్నాడు.
పంపిస్తున్నారు. వాళ్ళు వద్దంటున్నారు కదా, వద్దు ఆమెను వద్దు, ఇంకా వేరే అమ్మాయిని పంపిద్దామని అంటే, లేదు నేను ఆ అమ్మాయినే పంపిస్తా, నువ్వేంది నాకు చెప్పేది, నువ్వు ఉంటావా ఉండు ఇంట్లో, లేదంటే నేను ఆ అమ్మాయినే పంపిస్తా, చేస్తా అంటే చెయ్యు, లేదంటే మూసుకొని కూర్చో అని అన్నాడు మేడం.
అది వాళ్ళ ఇంట్లో బాధలు చెప్పింది మేడం నాకు. అందుకే నేను ఆమెనే పంపిస్తున్నా ప్రతిదానికి. ఫ్రెండ్లీగా చాట్ చేసుకున్నాం మేము అంతేనండి. ఈమె తప్పుగా అర్థం చేసుకుంది మమ్మల్ని.
ఊరికే తప్పుగా ఎందుకు అర్థం చేసుకుంటారయ్యా, ఏమీ లేనిది. అలా అంటే ముందు నుండి మాట్లాడినప్పుడు ముందే అనేది కదా, ఏదో తప్పు తప్పుగా అనిపించింది కాబట్టి ఆవిడ అడిగింది, ఊరికే ఎందుకు అడుగుద్ది?
అలాగైతే వీళ్ళిద్దరు మేడం, అలా అయితే వీళ్ళిద్దరు కూడా అక్రమ సంబంధం పెట్టుకున్నారు మేడం. వీళ్ళ ఫోన్‌లో కూడా నేను చూసిన డైలీ మాట్లాడుకుంటారు మేడం.
ఎవరెవరు?
గణేష్ మా వైఫ్.
కాదు మేడం, ఫ్రెండ్గా మాట్లాడుతున్నాం మేడం.
లేదు మేడం.
ఏం ఫ్రెండ్గా?
నేను హగ్ కావాలని అడిగాడు మేడం ఫోన్‌లో, నేను విన్నాను.
అంటే ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాం.
హగ్ కావాలంటే నేను మార్నింగ్ వచ్చిస్తాను నీకు. ఇప్పుడైతే మా ఆయన ఉన్నాడు రావడానికి కుదరదు అన్నాడు.
ఏంటమ్మా ఇది?
లేదు మేడం, ఫస్ట్ వాళ్ళు చాటింగ్ చేసుకున్నారు. నాకు ఇతని మీద డౌట్ వచ్చి నేను ఆమెను అడిగేసరికల్లా అతను ఆమె భార్య, వాళ్ళ భార్య ఫోన్, వాళ్ళు హస్బెండ్ అండ్ వైఫ్, వాళ్ళ భార్య మీద డౌట్ వచ్చి ఆమె ఫోన్ చెక్ చేసిండు.
వీళ్ళిద్దరు హస్బెండ్ అండ్ వైఫా?
చెక్ చేస్తే నా భార్యను వాడు గెలుకుతున్నాడు కదా, వాడి భార్యను నేను గెలకొద్దా అని అన్నట్టు అలాగా నాతో చాట్ చేశారు.
నువ్వు ఒప్పుకున్నావా?
లేదు మేడం, నేను ఒప్పుకోలేదు, మామూలుగా
ఒప్పుకోకుండానే మేడం హగ్గు కోసం ఒప్పుకుందేమో.
ఏదో మామూలుగా మేడం.
ఏంటి విషయం చెప్పు.
మార్నింగ్ ఇస్తానని.
లేదు మేడం, మామూలుగా ఇతనికి నేనే తప్పు చేస్తున్నాను కదా.
ఫ్రెండ్ ఎవరైనా సెకండ్ అడుగుతారు కానీ మేడం హగ్ అడుగుతారా మేడం? ఒక మాట చెప్పండి మీరు.
లేదు మేడం, అది
నువ్వు
అసలు ఫ్రెండ్ ఏంటయ్యా? వాళ్ళిద్దరూ మీ దగ్గర ఎంప్లాయీస్ కదా!
అవును మేడం.
ఎంప్లాయీస్‌ని ఎలా చూడాలో అలాగే గౌరవంగా చూసుకొని వదిలేయాలా. డ్యూటీ ఇచ్చారా, వర్క్ ఇచ్చారా వదలాలి కదా!
నేను
ఇదేంటి మెసేజ్‌లు, హగ్గులు?
ఒకరి మీద ఒకరు చెప్తున్నారు, పెళ్ళామేమో అక్కడితో మాట్లాడింది, నువ్వేమో ఇక్కడితో మాట్లాడామని చెప్పేసి ఏంటిది?
ఆ! మీరేమైనా ఫ్రెండ్సా? రిలేషన్ అక్రమ సంబంధాలు ఎళ్ళినాయి అంటాకి. ఎంప్లాయీస్ మీ దగ్గర వర్క్ చేసే వాళ్ళతో మీకేంటి పని?
చక్కగా మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు దేనికోసం వచ్చారు ఇక్కడికి?
లేదు మేడం, నాకు ఈమె వద్దు, ఆమె కావాలి మేడం నాకు.
వారిని.
ఈమెతో నేను ఉండలేను మేడం. ఆమె కావాలి నాకు.
ఏ ఆవిడకి ఆల్రెడీ పెళ్ళయింది, వాళ్ళ ఆయన ఉన్నాడు పక్కనే.
పర్లేదు మేడం, తీసుకెళ్ళిపోతాను నేను. ఆమె వస్తేనే ఆమె వెళ్తే ఆమెతోనే వెళ్తాను. నాతో నేను వెళ్ళను, ఈడే ఉంటా.
ఇదేంటి?
ఇదేంటి?
కాదు మేడం, నాకు కూడా వద్దు మేడం, అదే కావాలి.
మరి ఇంకెందుకు ఒకరికొకళ్ళు మార్చి పడేసుకోక మా దగ్గర కిందయ్యా టైం వేస్ట్.
ఎందుకు, దేనికని వచ్చారు ఇక్కడికి మరి?
నాకు ఆమె అంటే ఇష్టం మేడం, ఈమంటే ఇష్టం లేదు నాకు ఇప్పుడు.
నీకు ఆవిడంటే కష్టమా?
అదంటే నీకు ఇష్టం లేదు. అంటే ఆల్రెడీ ఫస్టే కనెక్ట్ అయ్యింది.
ఆవిడ కాదు అది.
అందుకే ఇది వద్దు సార్, అదే కావాలి.
ఇంకా ఇక్కడికి ఎందుకు వచ్చారండి?
ఈవిడతో ప్రాబ్లం ఏంటి నీకు?
అంటే
శ్వేతతో నీకు ప్రాబ్లం ఏంటి గణేష్? అతనికి ఏదో ప్రాబ్లం చెప్పాడు, నీకు ఈమెతో ప్రాబ్లం ఏంటి?
కాదు సార్, ఇది నాకు తెలియకుండా చాలా తప్పులు చేసి ఉండొచ్చు.
కాదు, మీ ఇద్దరు పెళ్ళి ఎంతకాలం అయింది?
ఉండొచ్చా? చేసిందా?
చేసి ఉండొచ్చు సార్.
కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ చరిత్ర చెప్పండి.
అందుకే నాకు అది వద్దు.
మీకు పెళ్ళి ఎంతకాలం అయింది?
4 years sir.
పెద్దల సమక్షంలో జరిగిన పెళ్ళేనా, ప్రేమ పెళ్ళా?
ప్రేమ పెళ్ళి.
Love marriage. ఈ 4 years పాటు మీ ప్రయాణం బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఏమి ఆ అమ్మాయి మీద నీకు అనుమానం, ఆ అమ్మాయికి నీ మీద అనుమానం, ఎటువంటి అంశాలు ఏమీ లేవు, హ్యాపీగానే ఉన్నారు.
లేదు లేదు సార్.
ఏం శ్వేత, మీ ఇద్దరు హ్యాపీగానే ఉన్నారా?
లేదు సార్. హ్యాపీగా ఏం లేము సార్.
ఏమైందమ్మా?
రోజు తాగొచ్చి కొడతాడు సార్. చాలా హింసిస్తాడు. అందుకే నాకు తిన మీద ఇంట్రెస్ట్ పోయింది సార్.
నీకెవరి మీద ఇంట్రెస్ట్ ఉందమ్మా? ఈయన మీద? కార్తీక్ అంటే ఈయనేగా?
అదే
ఆ!
ఈయన మీద నీకు ఇంట్రెస్టు.
హ్మ్.
మీరంతా క్రాస్ రిలేషను. ఎవరికాళ్ళు సీట్లు మారిపోతే అయిపోయేదానికి ఎందుకమ్మా టైం వేస్ట్ మీకు?
ఇక్కడి వరకు ఎందుకు వచ్చారు?
ఆ! మీరు మీరు బయట మార్చేసుకోవచ్చుగా.
లేదు మేడం, ఈమె నేను కూడా కావాలంటుంది. ఆయన కావాలని నేను కావాలంటే ఎట్లా వద్దు మేడం?
ఆహా! ఇక్కడ నీ ప్రాబ్లమ్ మీ ఆవిడనమాట.
ఓ దీపిక.
శ్వేత నువ్వు కూడా అలాగే అంటున్నావా?
ఆవిడకి ఇద్దరు కావాలా?
నీకు ఇద్దరు కావాలా?
నాకెవరైనా ఓకే.
అమ్మో!
అయ్యో దేవుడా, ఎవరన్నా ఓకే ఏంటమ్మా?
అమ్మా,
ఇప్పుడు ఇతనని ప్రేమ పెళ్లి
అసలు అతను చెప్పినటువంటి సమాధానంకే మేము షాక్ అయ్యి గింగర్లు తిరుగుతున్నాము, నువ్వేమోచ్చి ఎవరైనా ఓకే అయింది.
ఏంటమ్మా ఇలా ఉన్నారేంటండి ఆడపిల్లలు మొత్తం?
కాదు మేడం. వీళ్ళు ఇట్లా ఇక్కడికొచ్చి ఇట్లా
బాబోయ్,
లేదు మేడం,
మాట్లాడేస్తూ.
చాలా భయంకరంగా ఉన్నారు మీరు.
ఆమె నాతో ఏమన్నదంటే వాళ్ళ ఆయన చీటికి మాటికి కొడుతున్నాడు, నేను నీతోనే ఉంటాను వచ్చేస్తానంటే, నేను మా ఆవిడని వదిలేస్తాను, నేను నీతోనే ఉంటాను అని అన్నా మేడం.
ఓకే ఓకే, అది అర్థమైంది. ఇప్పుడు ఎవరైనా ఓకే అంటమైంది అయ్యా?
వాళ్ళ ఆయన కొడుతున్నాడని ఆవిడ ఉద్ధరిస్తావా? మరి ఆవిడ వదిలేస్తావా? పెళ్లి చేసుకున్నావండి
ఏమో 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 తప్పు చేసిందా మేడం, చాలా తప్పు చేసింది ఏమో.
నువ్వు? నువ్వు
నేను చేసినాను మేడం, నేను మగాన్ని కాబట్టి చేసినది ఒక అందం ఉంది.
ఆ మగాళ్ళైతే చేయొచ్చు, ఆడవాళ్ళైతే చేయొద్దా?
ఆడపిల్ల చేయొచ్చా మేడం?
ఆయన కూడా మగాడే అక్కడ ఉన్నది మగాడే తప్పు చేసినాడు.
అని చెప్పేసి ఏం మాట్లాడకు.
మగాడు తప్పు చేయడానికి ఒక ఆడది కావాలిగా.
అలా అని కాదు మేడం, నాకు ఏం వద్దు మేడం, అయినా ఆమె కావాలి మేడం నాకు.
అది చెప్పు డైరెక్ట్ గా.
నాతో ఎక్కడి నుంచి వెళ్ళాను మేడం.
మగాడిని నేను తప్పు చేస్తాను, ఆడది ఆవిడ తప్పు చేయొద్దు, ఇలాంటి మాటలు మాట్లాడకు.
నీ పిల్లల్ని అంత బహిరంగంగా వాడు అడుగుతుంటే నీకేం కోపం రావట్లేదు? నువ్వు ఫిక్స్ అయిపోయావా?
అలా ఆవిడ నేను అడుగుతున్నాను కదండి అంటాడు.
సార్ ఆల్రెడీ నేను కూడా కనెక్ట్ అయినా కదా సార్.
అది చెల్లి చెల్లి అయిపోయింది, ఎక్స్చేంజ్ అయిపోయింది.
అండర్స్టాండింగ్.
అలా ఎలా కనెక్ట్ అవుతావు నువ్వు?
నువ్వు ఎవరు అసలు మా ఆవిడ మీద కనెక్ట్ అవడానికి?
ఏ, ఏ, ఆగు.
ఎవర్రా నువ్వు?
ఏ, ఏ,
కాదు సార్,
ఎవర్రా నువ్వు కనెక్ట్ అవడానికి?
అది కాదయ్యా.
ఫస్ట్
ఏ ఏ ఆ?
ఎవర్రా నువ్వు? పని చేసుకున్న లేబర్ నా కొడుక, ఎవరి మీదకి వస్తున్నావు?
కాదు కాదు
మా ఎవడ అవసరం నీకు?
కాదు సార్, ఎందుకు ఫస్ట్ ఎందుకు కనెక్ట్ అయినావు అంటే?
అది నాకు ఇష్టం రా, నేను దాంతో ఉంటా, నువ్వెవడవరా?
నాకు కూడా అది ఇష్టం రా, అది కూడా
బాబు బాబు
నీకు ఉండడానికి నువ్వెడవరా?
నాకు ఇష్టం అది.
తమ్ముడు తమ్ముడు, ఏ ఏ ఉండండి ఉండండి, ఇది కొట్టుకునే కాదు కానీ
ఉండడానికి నువ్వెడవరా?
ఏంటిది ఏంటిది అసలు దేని మీద కొట్టుకుంటున్నారు మీరు?
ఇప్పుడు మీరు
నాకు ఆమె కావాలి మేడం.
ఒక దరిద్ర టాపిక్ మీద కొట్టుకుంటున్నారు తెలుసా మీరు? మీరిద్దరు కొట్టుకోవడం కాదు, మేము వచ్చి మీ చెంపలు వాయి కొడతాం, అలా ఉంది టాపిక్ ఇక్కడ.
మేము చేయవలసిన పని మీరు చేస్తున్నారు.
ఫస్ట్ చేసిన తప్పు నువ్వు
ఏ ఛీ, ఆపు.
నువ్వు చేసిన తప్పు ఫస్ట్. పక్కడ పిల్లంతా ఎలా ఉండాలి తెలియదారా నీకు?
చేసినావు కాబట్టే నేను చేసిన.
నీకెంత తెలిసినట్టు నువ్వు చేయట్లేవా మరి వాడి పిల్లంతో?
ఆమె నాకు చెప్పింది కాబట్టి ఆమె నేను
ఏంది చెప్పింది? అట్లాంటి అమ్మాయిలు 100 మంది వచ్చి చెప్తారు.
తను వచ్చి నాకు చెప్తేనే నేను
ఆ అమ్మాయిల్ని కూడా ఉంచుకుంటావా, తెచ్చి పెట్టుకుంటావా ఇంట్లో?
ఆమె నాకు ఇప్పుడు నచ్చింది వద్దు నాకు, బరాబర్ చెప్తున్నా నేను, నాకు వద్దు, వదిలి వెళ్ళిపో, నన్ను వదిలేసి వెళ్ళిపో.
నాకు మరి నాకు చూపించు, మరి నాకు ఒక మొగడు కావాలి కదా, నాకు కూడా చూపించు మరి.
నువ్వెవరో నాకు తెలియదు, నేను ఎప్పుడు పెళ్లి
కాదమ్మా, నువ్వు
నీకు
చేసుకున్నావు నేను?
ఆల్రెడీ కాదమ్మా, ఆల్రెడీ గణేష్తో నువ్వు కనెక్ట్ అయ్యావంట కదా.
ఆల్రెడీ ఉన్నాడు కదమ్మా, చూపించేదేంటి?
గణేష్ నీ వెంట పడుతున్నాడా, నువ్వు గణేష్ వెంట పడుతున్నావా?
మళ్ళీ కొత్తగా చూపించేదేంటి?
మీ ఇద్దరు స్టోరీ ఏంటి అసలు?
మామూలుగా చాటింగ్ చేసినాం అంతే సార్, అంత ఇంట్రెస్ట్ లేదు.
నేను ఈవెంట్లకి వెళ్తాను కదా సార్, ఇంటికి కూడా
ఉండు ఒక్క నిమిషం
అతను ఇంట్రెస్ట్ చూపించండేమో నా
పిలిపించుకున్నాను సార్.
తమ్ముడు, ఒక్క నిమిషం ఉండు.
మీద, కానీ నేను అతని మీద ఇంట్రెస్ట్ చూపించలేను. ఇతన్ని మార్చుకోవాలి, ఇతన్ని మార్చుకొని నా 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 మేము ఫస్ట్ ఎట్లున్నామో అట్లా ఉండాలనుకుంటున్నాం సార్ అంతే.
అయితే మరి గణేష్ ఎందుకు దానికి మీరు ఎలా ఉండాలో అలా ఉండాలి అనుకున్నప్పుడు గణేష్తో ఎందుకు లింక్ పెట్టుకున్నారు మీరు?
మామూలుగా చాట్ చేసిన సార్, వాళ్ళిద్దరు చాటింగ్ చేసినప్పుడు మామూలుగా
మామూలుగా చాట్ చేయటం ఏంటమ్మా?
అంటే తప్పుగా అర్థం చేసుకున్నాడు సార్.
నేను కూడా అంతే చాట్ చేసిన. అంటే వీడు తప్పుగా అర్థం
టిట్ ఫర్ టాట్లు చేసుకుంటూ
సార్
చేసుకున్నాడు.
కూర్చున్నారు.
సార్ నేను అమ్మాయికి డ్యాన్స్ ఈవెంట్లు తీసుకెళ్తే ఇంటికి కూడా వచ్చేవాడు సార్ మా ఇంటికి. ఎందుకు వస్తారు సార్ ఇంటికి?
ఏమ్మా చాటింగ్ వరకు కాదంట కదా, హౌస్ విజిట్స్ కూడా ఉన్నాయంట కదా.
నేను చూసినా కూడా చూసి ఒకసారి పట్టుకున్నా కూడా మంది నుంచి వదిలేసిన.
నేను లేనప్పుడు ఆమె ఇంట్లోకి కూడా తెచ్చుకున్నాడు సార్.
ఎవరు?
ఇతను
అది ఓకే, ఆల్ స్టోరీ క్లియర్ అని చెప్పి ముందు నుంచే అంటున్నాడు. నీ స్టోరీ గురించి మాట్లాడుతున్నావు, ఓన్లీ చాటింగ్ అన్న.
మామూలుగా ఈవెంట్స్ మాట్లాడడానికి వచ్చింది సార్ నా దగ్గరికి, అంతేగాని
ఎవరు లేనప్పుడు ఈవెంట్స్ మాట్లాడటానికి నీకు ఒక్కదాని గురించి
నైట్ వచ్చి మార్నింగ్ వెళ్తాడా మేడం?
ఎవరు లేనప్పుడు కాదు సార్, మామూలుగా
నైట్ వచ్చి మార్నింగ్ వెళ్తాడా సార్? ఈవెంట్ కోసం మాట్లాడేవాడు. నేను ఆమె ఏమో డ్యాన్స్ తీసుకెళ్ళేవాడిని, డ్యాన్స్ షోకి. నైట్ వచ్చి మార్నింగ్ వెళ్ళేవాడు మేడం. ఎట్టుంటుంది మేడం?
అందరికీ ఓలా బుక్ చేస్తాం, వెళ్ళిపోండి రా బాబు ఇక్కడి నుంచి.
ఏంటమ్మా ఇది? ఏంటిది? ఏం వాదించుకుంటున్నారు? దేనికి వచ్చారు ఇక్కడికి?
ఏం చెప్తారా బాబు ఇలాంటి కథలకి?
చండాలమైన దరిద్రం అంతా మాట్లాడడానికని వచ్చారు. అసహ్యంగా ఉంది మీ టాపిక్ల గురించి ఏం మాట్లాడాలని.
లేదు మేడం, మేము నాకు వద్దు మేడం, మేము ఎలాంటి గలీజ్ ఆవిడ నాకు వద్దు, కానీ ఆవిడ నాకు ఇచ్చాను, నేను వెళ్ళిపోతా
అబ్బా
నువ్వు ఉత్తముడివయ్యా బాబు.
పట్టుకుని.
మీ ఎపిసోడ్
అయినా గణేష్ నువ్వు లవ్ చేసి పెళ్లి చేసుకున్నావు, ఏమని చెప్పావు నాకు?
వాడు ఒక్కసారి కూడా
ఎవరన్నా ఓకే అని చెప్పాడా?
పేరెంట్స్ని వదిలేసి
చేసి నన్ను కూడా చేయలేదు.
కాదు,
వచ్చాను.
నువ్వు ఆమెను ఎందుకు అంటున్నావు?
నేను మొన్న చూసిన
అంటా బరాబర్ అంటా,
అనకు, ఆమెను అంటే నువ్వు
చాటింగ్
ఉండమ్మా ఒక్క నిమిషం అమ్మా,
సరిపోవు,
బరాబర్ అంటా నేను,
చూసిన
నువ్వు ఆమెను అనకు.
అమ్మా
కాబట్టే నాకు నువ్వు కూడా వద్దు.
అంటా నేను.
చాటింగ్ చేస్తున్నా అంటే ఎందుకు చేస్తున్నా?
కాదు,
ఆమె ఇప్పుడు నాకు కావాలి, నువ్వు వద్దు నాకు.
నువ్వు సరిగ్గా ఉన్నావా?
కాదు, ఎన్నాళ్ళ నుంచో చేస్తుర్రు మరి చాటింగ్.
సరిగ్గా ఉన్నావా?
అరే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆవిడ దగ్గరికి వచ్చినా చంపేస్తారా చెప్తున్నా నీకు.
ఫస్ట్ వచ్చింది నువ్వా కాదా? ఫస్ట్ గెలికింది దాన్ని నువ్వా కాదా?
అరే నాకు ఇష్టం రా, నాకు ఇష్టం రా. నువ్వు లేబర్ నా కొడుకు, లేబర్ నా కొడుకులా ఉండు.
నువ్వు
లేబరే.
ఎంత కోటేశ్వరుడు నువ్వు, ఎంత కోటేశ్వరుడు వాడిని లేబర్ వాడిని అంటున్నావు నువ్వు.
సరిగ్గా ఉంటే నేను తన దగ్గరికి ఎందుకు వెళ్తా?
ఎంత
ఆయన అనే వరకు నీకు కోపం వస్తుంది ఏంటమ్మా?
అది మంచి మాట వచ్చింది.
మరి ఆమెనంటే ఇతనికి కోపం వస్తుంది కదా మేడం.
ఇక మేమెందుకు మాట్లాడడం, మీరు మీరు మాట్లాడుకోండి కాసేపు.
కాదు శ్వేత, ఏదో అడుగుతున్నావు కదా, ఏంటి?
మా పేరెంట్స్ వద్దనుకొని వచ్చేసాను సార్.
ఆ,
తిను నన్ను ఎలా ట్రీట్ చేయాలి, ఎలా చూసుకోవాలి? అస్సలు తాగొచ్చి రోజు గొడవే.
అదంతా ఓకేనమ్మా. వాళ్ళు అనేటటువంటి దాంట్లో ఒక అర్థం పర్థం లేదు. ఏంద్రా బాబు మీ జీవితాలని మీరు అనుకుంటున్నప్పుడు ఏ మొగుడు ఏ మొగాడన్నా నాకు ఓకే అని నువ్వు ఇందాక అంటావు ఏంటమ్మా నాకు అసలు?
మరి లేకపోతే తిను సరిగ్గా ఉండట్లేదు కదా సార్ నాతో.
సో
తిను సరిగ్గా ఉంటే నేను తన దగ్గరికి ఎందుకు వెళ్తా?
తన దగ్గరికి వెళ్ళటం ఏంటమ్మా? ఈయన్ని బాగా చేసుకో అమ్మా, ఈయన్ని చూపెట్టు, తల్లిదండ్రులు పిలుచు, మాట్లాడు, చెయ్యి.
నేను ట్రై చేసిన సార్, అవ్వట్లేదు కదా.
వాడు బాగాలేదని చెప్పి వాడితో కనెక్ట్ అవటం ఏంటి?
నేనున్నప్పుడు నాలుగైదు సార్లు కొట్టేవాడు మేడం పాపం. నేను
ఆ.
అయ్యో పాపం, ఎందుకు పోతున్నావు వాళ్ళ ఇంటికి నువ్వు?
వాళ్ళ ఇంటికి ఈవెంట్ చెప్పడానికి వెళ్తే, ఈవెంట్ చెప్పడానికి వచ్చేవాడు, ఈవెంట్ చెప్పడానికి వెళ్ళేవాడు మేడం.
వాళ్ళ ఇంటికి ఎందుకు పోతున్నావు నువ్వు? ఫోన్ లేదా? ఏం ఫోన్ లేదా చెప్పడానికి?
నేను ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది
ఫోన్ లేదా?
చాటింగ్
మేడం ఆ రోజు ఆల్రెడీ.
ఇంటికి వెళ్ళి ఒక డాన్సర్ ఇంటికి వెళ్ళి నువ్వు వెళ్ళి రామ్మా ఈవెంట్ అని చెప్పేసి
చేసుకోవడానికి ఫోన్ కావాలి, చెప్పడానికి మాత్రం డైరెక్ట్ ఇంటికి పోవాలి మేడం.
కాదు,
పిలుస్తారా?
అట్లా
ఏ ఈవెంట్ మేనేజర్లు వెళ్ళి ఇంటికి వెళ్ళి పిలుచుకొని రారమ్మా.
లేనప్పుడు కూడా వచ్చి ఎన్నిసార్లు వచ్చిండో మేడం వాడు.
నేను ఈవెంట్ చెప్పడానికి వచ్చాను.
ఈవెంట్ చెప్పడానికి ఎవరు ఇంటికి వెళ్ళి చెప్పరయ్యా.
ఏ ఫోన్లు ఉన్నాయిగా, ఫోన్లు ఎందుకున్నాయి జేబులో?
ఫోన్లు ఉన్నాయి, ఫోన్ చేసి చెప్తారు.
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటే ఎలా చెప్తారు నీకు?
కాదు, మా ఇంట్లో 4 ఫోన్లు ఉన్నాయి, నీకు తెలిసి ఉండొచ్చు.
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటే నీకు తెలుసు, నీవు స్విచ్ ఆఫ్ పెట్టుకో, మీ ఆవిడ స్విచ్ ఆఫ్ పెట్టుకో. ఆ రోజు నేను మాట్లాడి వెళ్ళాను లేదా?
వాళ్ళు స్విచ్ ఆఫ్ పెట్టారంటే వాళ్ళకి ఈవెంట్ చేయడం ఇష్టం లేదని అర్థం. పని కావాలన్న వాళ్ళు డెఫినెట్ గా ఫోన్ ఆన్ లో పెట్టుకుంటారు, ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతారు, అక్కడికి వెళ్తారు.
లేదా అక్కడ ఈవెంట్ మేనేజర్ సేమ్ నెంబర్స్ కావాలని వెళ్ళిన వాళ్ళ ఇంటికి, సేమ్ నెంబర్స్ కావాలంటే వెళ్ళిన వాళ్ళ ఇంటికి, నాతో మాకు పేమెంట్ ఎవరని మేము వెళ్ళినాం.
ఈవెంట్ చెప్పడానికి ఇంటికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు.
సేమ్ నెంబర్స్ కావాలి మాకు, సేమ్ డాన్సర్స్ అని
బాబు ఇవన్నీ తమ్ముడు ఇవన్నీ అనవసరం అయ్యా. నీకు ఆ అమ్మాయితో శారీరకపరమైన సంబంధం ఉందా?
ఉంది మేడం.
Full stop. Ganesh, నీకు ఆ అమ్మాయితో శారీరకపరమైన సంబంధం ఉందా?
సంబంధం లేదు సార్, కానీ ఇష్టమే సార్.
కాదు ఏమో నువ్వు నిజం చెప్పు, ఉందా లేదా?
బాగా ప్రేమ.
అతనికి ఉండొచ్చు, నాకు లేదు సార్.
నీకు లేదు. కానీ మరి అతను నైట్ టైం ఎందుకు మీ దగ్గర మీ ఇంటికి వస్తున్నాడు?
వాళ్ళ భార్య ఇతని దగ్గరకు వస్తుందని అందుకే మాట్లాడింది అంతే సార్, అంతేగాని మాట ఏం
సార్ నాకు రెడ్ హ్యాండ్ దొరికేహారు వీళ్ళు, వీళ్ళు అబద్ధం ఆడుతుర్రు ఈడ. నేను నిజం ఒప్పుకున్నా అంతే, నేను నిజం ఒప్పుకోకూడదు ఇక్కడ అయితే లెక్కన. నేను ఆవిడెవరో కూడా నాకు తెలియదు, ఇప్పుడు దాకా ఆవిడ తిరగలేదు, అలా అయితే నేను అబద్ధం ఆడొచ్చు.
అయితే వెళ్ళి మీ ఆవిడని తీసుకొని హ్యాపీగా వెళ్ళి ఇంట్లో ఉండు.
నాకు ఈవిడ వద్దు, నాకు ఈవిడ వద్దు, ఆవిడే కావాలా. ఈవిడ అబద్ధం ఆడుతుంది మేడం, నేను నిజం చెప్తున్నా, అందుకే మీకు నేను జోష్ కింద కనబడుతున్నా. వీళ్ళిద్దరు కలవడం నేను చూసిన,
ఏం కలవడం అంటే
నైట్ రావడం ఇవన్నీ చేయడం అన్ని నేను చూసిన.
ఇంకేమన్నా?
వచ్చాడమ్మా సరే, ఫిజికల్ రిలేషన్ ఉందని చూసావా?
చూసాను మేడం, ముద్దులు పెట్టుకోవడం నేను చూసిన మేడం.
అయ్ నోటుగా అబద్ధాలు ఇవన్నీ.
లేదు మేడం, న్యూడ్ ఫొటోస్ కూడా పంపుతుంది మేడం ఆయనకి
మీ రిలేషన్ ఎవరు ఆవిడ?
ఎవరు?
ఆవిడ.
నువ్వు చూసావా?
నీ దగ్గర ఉన్నాయా ఎవిడెన్స్లు?
చూసానండి,
ఉన్నాయా?
ఉన్నాయి ఆధారాలు?
ఫోన్లో ఉన్నాయండి.
ఉన్నాయా నీ దగ్గర ఉన్నాయా?
నేను అప్పుడు చూసినప్పుడు డిలీట్ చేశాడు.
ఏమయ్యా నిజమేనా?
లేవు లేవు, అబద్ధం చెప్తున్నారు సార్.
చూసినప్పుడు అప్పుడే దొరకబట్టి అనాలా కదా. అప్పుడు ఏం చేసినావు?
అనాలిగా,
ఏం కళ్ళు
అప్పుడు
ఎందుకనాలే మరి నువ్వు?
మూసుకున్నావా నువ్వు?
మీకు వార్నింగ్ ఇచ్చేది ఎందుకంటే ఆడపిల్ల తీయకూడదు.
ఎవరికి ఇచ్చినవా
నువ్వు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినావు, నేను బయట పెడుతున్నా.
నువ్వేంద్ర నా పిల్లని దగ్గర అని చెప్పి అప్పుడు నిలదీసి
నేను ఆల్రెడీ అడిగినా, అప్పుడు కూడా ఇంకోసారి చేయనని అన్నాడు. అడుగు, ఇంకోసారి చేయనని. ఆడదాన్ని రోడ్డు మీదకి ఇడ్చకూడదని నాలో నేను ఏడ్చిన, అర్థమైందా నీకు? నువ్వు కంప్లైంట్ పెట్టినా ఇప్పుడు బయట పడుతున్నా.
చాలా రెస్పెక్ట్.
నువ్వు చేసే మంచి పనులా లంగా పని చేసినప్పుడు.
అంత పతివ్రత అయితే నా మొగుడికి ఎందుకు ఫొటోస్ పెడతావు?
నువ్వు ఆపమ్మా, నువ్వు చాలా పతివ్రతవు గానీ నువ్వు ఆగు.
లేదు మేడం, ఆమె ఎందుకు ఎలా పెడుతుంది?
మేడం ఆమె తప్పు ఏం లేదు, ఏ మీద తప్పు ఆమె అనకండి ఎవరు ప్లీజ్.
కాదు కాదు, నీ తప్పు ఉన్నది ఆడ.
నీ తప్పు లేదా? నైట్ ఎందుకు వచ్చినారు ఇంటికి?
కాదు, ఫోన్ ఫోన్లు స్విచ్ ఆఫ్ పెడితే ఇంటికి వస్తారా?
రావడం నువ్వు ఎవడో అసలు మా ఇంటికి?
అది కూడా నైట్ టైం లా.
అడుగు, మీ ఆవిడని అడుగు. ఇంటికి వచ్చి చెప్పి వెళ్ళిపోయినా నేను.
చెప్పచ్చు సార్, కానీ నైట్ వస్తాడు.
నువ్వు కూడా ఉన్నావు కదా. నువ్వు కూడా ఉన్నావు కదా ఇంటికాడ, నువ్వే కదా చెప్పినా నీ ముందే.
ఉండే. బట్ ఒకవేళ నేను లేకపోతే
లేకపోయినా నా టైం ఎప్పుడు రాలే,
అయిపోతుండే మరి.
నువ్వు చేసినావు కదా ఆల్రెడీ.
నాన్న ఇక్కడ మీ ఆవిడ వచ్చింది ఎందుకు? నా భర్తని మార్చి మేము ఆల్రెడీ కష్టపడి ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకున్నామండి, ఉన్నంతలో ఫైనాన్షియల్గా బాగా సెటిల్ అయ్యాం. ఈ లోపు ఇక్కడ ఆల్రెడీ ఎంప్లాయీస్ ఎవరైతే జాయిన్ అయ్యారో ఆ అమ్మాయితో మా ఆయన అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, అది కట్ చేసి మా ఆయన్ని మార్చి తీసుకురండి అని వచ్చింది. నువ్వేంట్రా బాబు అంటే సరే ఆవిడ మారుద్దాం, ఇద్దరు మారుతారా?
నేను మారాలని ముందు ఆమె మారాలి కదా మేడం. మారదు మేడం ఆవిడ.
ఆవిడ మారదని నువ్వెవరు డిసైడ్ చేయడానికి? మేము మాట్లాడాలి కదా.
నేను లేనప్పుడు ఏమైనా చేయొచ్చేమో కదా మేడం.
బాబు.
అంటే దీన్ని బట్టి నువ్వు మారటానికి రెడీగా లేవు.
కార్తీక్, నువ్వు ఎందుకు ఈ మాటలన్నీ?
నువ్వు మారటానికే రెడీగా లేవు ఇక్కడ.
నువ్వు మొదలు పెట్టినటువంటి గేమేగా, నువ్వు మొదలు పెట్టినటువంటి గేమ్, నీ భార్య మారాలి అనేటటువంటి కాన్సెప్ట్ ఇక్కడ ఎక్కడొచ్చింది? మీరు మొదలు పెట్టినటువంటి ఈ భాగవతం తర్వాత వాళ్ళిద్దరు ఫ్రస్ట్రేట్ అయ్యి వాళ్ళిద్దరు డిస్కషన్లోకి దిగారు. మొదటి మీది.
కాదనట్లే. ఇప్పుడు నేను మారుతాను, తను మారుతుందని గ్యారంటీ మీరు ఇవ్వగలరా?
ఏది?
తను మారుతుంది.
ఎవరి జీవితాలకి ఎవరు గ్యారంటీ ఇవ్వరు.
నీకు నువ్వే గ్యారంటీ ఇచ్చుకుంటావు.
ఎవరి జీవితాలు ఎవరికి గ్యారంటీ ఇవ్వరు. నువ్వు
మేడం నేను లేనప్పుడు కల్చర్ అని చెప్తున్నా కదా మేడం, మీకు ప్రూఫ్లు కూడా చూపిస్తుంది కావాలని తర్వాత.
సరే, నీకంటే అమ్మాయిని వదిలేయాలని ఉంది, వెళ్ళిపోతావు.
నానా
ఆ అమ్మాయికి నిన్ను వదిలే ఉద్దేశం లేదు, ఏం చేయమంటావు ఇప్పుడు?
అమ్మాయిని అడగండి, నాతో ఉండదంట మేడం, నాకు ఆల్రెడీ చెప్పింది.
అదేంటి ఇప్పుడు అమ్మాయి వచ్చిందే నాకు భర్త కావాలని అని వచ్చింది.
ఇప్పుడు మీ ముందు చెప్తుంది అంతే మేడం, నువ్వు నాకు వద్దు వెళ్ళిపో
సరే.
ఎందుకు వచ్చింది ఇక్కడికి? ఇక్కడికి ఎందుకు వచ్చింది చెప్పు.
ఏమో మేడం, నన్ను రోడ్డు మీదకి లాగడానికి తీసుకొచ్చింది మేడం.
అక్కడే లాగేస్తది, ఇక్కడ
అంటే నా ఇజ్జత్ మొత్తం పోవాలని మేడం.
ఇక్కడ కనిపించని నీ మొహాలు ఎలాగో ప్రోగ్రామ్ లో కనిపించవు, ఇక్కడ రోడ్డు మీద లాగేదేముంది చెప్పు.
ఏంటి కార్తీక్? కార్తీక్.
లేదు మేడం, ఆల్రెడీ మా ఇంట్లో వాళ్ళందరికీ, మా చుట్టాలందరూ రిలేటివ్స్ ఆల్రెడీ ఇలా
అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి వచ్చింది ఇక్కడ.
చూడు కార్తీక్, కార్తీక్ ఒక్క నిమిషం కార్తీక్, అందరు ఇక్కడ ఉన్న నలుగురు తప్పులు చేశారు, భయంకరమైనటువంటి తప్పులు చేశారు, బుద్ధి గడ్డి తిని తప్పులు చేశారు.
జరిగిందని తెలుస్తుంది మేడం.
కానీ at the end of the day ఆ అమ్మాయి ఇక్కడ రావడానికి కారణం ఏంటి? నా భర్తను మార్చుకుని. నిన్ను మార్చుకోవటం అంటే కనుక తను మారుతుంది అనేటటువంటి ఉద్దేశం కదా. తను వచ్చి ఇక్కడ బహిరంగంగా నా కార్తీక్ విను, ఒక్క నిమిషం విను.
తను మారదు సార్, మీరు ఎంత చెప్పినా.
ఇక్కడ నలుగురు తప్పులు చేశారు, మీ ఇద్దరి మధ్యన వీళ్ళిద్దరి మధ్యన ఏం సంబంధం ఉంది అనేటటువంటి తీసి పక్కన పెట్టు. ఇక్కడ బహిరంగ ఏంటంటే నువ్వు ఆ అమ్మాయి కావాలంటుంది, ఆ అమ్మాయి ఏమొచ్చి నువ్వే కావాలంటుంది. ఈ టార్చర్ పెడుతున్నాడు కాబట్టి
అందుకే సార్ మా ఇద్దరు ఏమైనా వదిలేస్తా, ఆయన వదిలేస్తా, నాకు ఇచ్చేసాను, నేను వెళ్ళిపోతా తీసుకుని.
వెళ్ళిపోతే కానీ ఉండు ఒక్క నిమిషం నా మాట విను. వెళ్ళిపోతా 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 ఇదేమన్నా ఏమమ్మా
ఇదేమో చాక్లెటా బాబు, చేతికి చిల్లరా నాన్న తినేయని చెప్పి చెప్పడానికి.
నాకు ఆమె కావాలి మేడం, మీరు ఎన్ని చెప్పినా ఈ వద్దు నాకు.
ఇక్కడ ఏంటి?
సరే జైలుకి వెళ్ళు, మీ ఆవిడ కేసులు వేస్తుంది.
అలా అంటే నేను కూడా వేస్తా కదా మేడం.
ఉండను.
నువ్వేం వేస్తావు కేసు?
మరి మా ఆయనతో కూడా అక్రమ సంబంధం పెట్టుకుంది కదా, నేను కూడా కేసు వేస్తాను.
నువ్వు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఏం ఆధారాలు ఉన్నాయి?
తను పంపించింది కదా చాటింగ్స్, న్యూ ఫొటోస్.
మా దగ్గర కూడా ఉంది, నేను కూడా చూపిస్తా చాటింగ్స్, మెసేజ్
అవన్నీ చూపెడితే కదమ్మా.
ఎందుకంటే ఆమె తప్పలేదు, నీదే తప్పు.
అంటా నేను, అంటా.
ఆడతో తిరగాలి పని నీకేంది? అలా ఏడిపించాడు నువ్వు ఎవడవరా?
నువ్వు నన్ను ఏడిపోయకొచ్చినావా?
నువ్వు నన్ను ఏడిపించట్లేదు ఇప్పుడు. నువ్వు నన్ను ఏడిపించట్లేదా? నేను చెప్తున్నా కదా, అంటే నేను బయట చెప్పుకోలేకపోతే నువ్వు చెప్తున్నావు అంతేనా? నువ్వు చేసిన బంగారాలన్నీ బయట పెట్టినప్పుడు
ఇప్పుడు ఒప్పుకున్నావు కదా, నువ్వు ఆడాడివి, నేను మొగాడిని లాగా నేను చెప్పుకుంటున్నా, నువ్వు చెప్పుకోలేకపోతున్నావు అని అంతే కదా?
అవును మరి, నా పిల్లలు నలుగురితో తిరిగిందని నేను చెప్పుకోలేను ఎప్పుడు.
ఆడాడివని ఒప్పుకుంటున్నావు?
నా నలుగురు తిరిగింది నా పిల్లమని నేను చెప్పుకోలేను ఎవరికి, ఇజ్జత్ పోతుంది అది బయట. నేను చేసుకున్నప్పుడు చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను.
ఇప్పుడు బాగుంది ఇజ్జత్, ఇప్పుడు
నువ్వే తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టినావు కదా ఇప్పుడు.
ఫస్ట్ నువ్వు పెట్టుకొస్తేనే నేను పెట్టినా ఫస్ట్.
నువ్వు పెట్టాక నేను వచ్చిన.
ఈ డిస్కషన్ అంతా కాదు Shweta, straight issue, straight issue. Karthik చాలా బిగ్గరగా గట్టిగా మాట్లాడుతున్నాడు. నీకు ఏమాత్రం ఇంగితం, ఆలోచన, భవిష్యత్తు కావాలి అని అనుకుంటే ఇదంతా కూడా మీ తల్లిదండ్రులు కూడా చూస్తారు, జాగ్రత్త. లేదంటే మేమే ఫోన్ చేసి చెప్తాం. ఒకే పాయింట్, కార్తీక్ నీ వెంట పడుతున్నాడు, నువ్వు కావాలి అని అనుకుంటున్నావు, జీవితం సర్వనాశనం అవుతుంది. కొద్ది గొప్పతో ఇంగితం ఉంటే కనుక ఫస్ట్ నీ ఆలోచన ఇక్కడ చెప్పు. ఆ కార్తీక్ అనేటటువంటి గణేష్ వద్దంటే కనుక that's a different story. ఆడు తాగుతాడు, తిరుగుతాడు, హింస పెడతాడు, బాధ పెడతాడు అంటే కనుక వాడిని మార్చుకునేటటువంటి ప్రయత్నం అయినా చేద్దాం, లేదంటే వాడిని వదిలేసి నీ దారి నువ్వు చూసుకో. కానీ నువ్వు అతనితో కనెక్ట్ అవుతే కనుక అక్కడ ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోద్ది. క్లియర్ కట్గా చెప్పు, నీకు బుద్ధి గడ్డి తిని కార్తీక్ కావాలా వద్దా?
కార్తీక్ కావాలి సార్, కానీ నాకు గణేష్ కూడా కావాలి.
అదేంటమ్మా వాడు కొడుతున్నాడు?
అదేంటమ్మా ఆయన హింసిస్తాడు కదా.
ఫ్యామిలీ ఎక్కువే.
ఏమైనా క్లారిటీ ఉందమ్మా? నేను అడిగిన దానికి ఆన్సర్ అట్లీస్ట్ ఒక 20% అన్న సమాధానం చెప్తావు అంటే కనుక -20% చెప్పావు నువ్వు. వీడెందుకు?
మా పేరెంట్స్ ని ఎదిరించి పెళ్లి చేసుకున్నా
కూడా లేదు మేడం.
అయితే ఒక బొమ్మలాగా ఉంటాడు అంతేనా?
నేను ఇతను నమ్ముకొని అమ్మ నాన్నని కాదని అందరిని వదులుకొని
శ్వేత ఏమీ లేనప్పుడే ఉండమ్మా, అమ్మ, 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 అమ్మ. అందరూ మాట్లాడటం కాదు మేడం, అందరూ మాట్లాడటం కాదు. కాదమ్మా శ్వేత, ఒక్క నిమిషం. ఏమీ లేనప్పుడే వాడు నిన్ను టార్చర్ పెడుతున్నాడు అన్నప్పుడు ఇద్దరు కావాలి అని అంటున్నావు. ఏమీ లేనప్పుడే వాడిని టార్చర్ పెడుతున్నప్పుడు వాడిని పక్కన చూపెడితే కనుక నిన్ను వదులుతాడా? చంపాడు
అంటే చూసుకుంటాం మేడం.
అంటే దీని ప్రకారం మీ ఆయన నిన్ను టార్చరే పెట్టట్లా, ఇతనితో అక్రమ సంబంధం నడిపించడం కోసం అతను కొడుతున్నాడు, తిడుతున్నాడు అని చెప్తున్నా.
వీడియోలు కూడా ఉన్నాయి, కొట్టిన వీడియోలు
గొడవలు జరుగుతాయి. నా పిల్లం నా ఇష్టం రా బాయ్, నీకెందుకు?
తాగి కొడతావరా? అసలు మగడమేనా?
అరే భార్య గొడవలు సహజం.
నువ్వు చేసే పనులు మగాడు చేసే
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.